ఓం నమో బేతాళ మాత, ఓం నమో బేతాళ మాత, ఓం నమో బేతాళ మాత.
అమ్మా అమ్మా. అఘోరా
అఘోరా
అఘోరా అఘోరా
అఘోరా అఘోరా
అఘోరా!
అఘోరా!
ఏంటా ఈ గావు కేకలు? మా గురుగారు ధ్యానంలో ఉంటేను.
అవతల ఆ సుప్రీం గారు మమ్మల్ని భూస్థాపితం చేసేటట్టున్నాడు.
ఆ సుప్రీం గారిని మీ అఘోరా ఏం పీకలేకపోతున్నాడు.
ఆ సుప్రీం గారు మమ్మల్ని పీక్కుతుంటున్నాడు. ఎక్కడ్రా మీ అఘోరా?
అగో అక్కడున్నాడు, పదండి
చూపించు, పదా పదా.
అఘోరా పద.
పదండి.
ఓ అఘోరా, ఈడున్నామా?
ఎవరు ఎవరు నా తపస్సుకు అంతరాయము కలిగించినది? వాళ్ళని ఇప్పుడే పాతాళంలోకి తొక్కేస్తా.
బాబు, నువ్వు ఆ పని చేసే లోపే ఆ సుప్రీం గారు నిన్ను మమ్మల్ని మచ్చ చేసి మట్టిలో కలిపేటట్టున్నాడు.
అలాగే నువ్వు చెప్పు. అవును,
నన్ను మట్టిలోను కలిపేయడమా? అసంభవం.
గట్టిగా రోగో, సౌండ్ పొల్యూషను. ఆ సుప్రీం గారి గురించి చెప్పి ఎన్నాళ్ళైంది?
2 వారములైనది.
అయింది కదా. మేమేదో వ్యాపారం చేసుకుంటూ కిడ్నాపులు, కబ్జాలు, దొంగ నోట్లు, రాజకీయం చేస్తూ సమాజ సేవ కోసం బతుకుతున్నాం.
ఆ సుప్రీం గాడేమో మా వ్యాపారాలకన్నిటికీ బొక్క పెట్టాడు. నువ్వేమో గుడ్ల గుబలాగా భయంతో కంపు కొట్టే ఈ గూట్లో దాక్కున్నావు.
ఈ అబ్బా, నువ్వు ఇంత పెద్ద ఎదవని తెలియక తెలిస్తే మొదట్లోనే పవర్ఫుల్ మాంత్రికం చూసుకునే వాళ్ళం.
అవును,
ఏ పల్లాడు?
అవును, ఆపు, దించబోయా దించు. రెండు మాటలంటేనే నీకెంత కాలితే మొత్తం తప్పించుకున్నాడు, నాకెంత కాలాలి?
అవును గురు, ఈ నాయక్ చెప్పింది నిజమే. కొంచెం ఆలోచించు గురు, కొంచెం ఆలోచించు.
సరే, మీరు వెళ్ళండి. ఆ వండర వీరుడి సంగతి నేను చూసుకుంటా.
చూడు చూడు,
పెద్ద పోటుగాడు.
పీకడం చేత కాకుంటే మంగళవారం అన్నాడంట.
ఏమిటి శిష్య?
ఆ వనకన్యను నువ్వే నిన్న సాయంత్రం సుప్రీం గారి రూపంలో తీసుకెళ్లి ఆ తోట వైపు వదిలేశావు. ఆ సుప్రీం గారు బేతాళ మాత గొంతుతో మాట్లాడి నిన్ను మోసం చేశాడు గురువా.
మోసము చేయడమా?
వెంటనే వనకన్యను వదిలేయి. కొండదేవత ఆలయానికి వెళ్ళనవసరం లేదు. ఆ దేవతని ఇక్కడి నుంచే ప్రార్థించమని చెప్పు.
అమ్మ సుప్రీం, ఎంత పని చేసినవరా! ఆ వనకన్యను నేను వదలను. లబ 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 వనకన్య.
వనకన్య, అమ్మా వనకన్య.
సుప్రీం, అది గురువుగారి పిలుపులా ఉంది. గురువుగారు ఇక్కడే ఎక్కడో ఉన్నారు. సుప్రీం, అదిగో గురువుగారు.
అమ్మా వనకన్య.
గురువుగారు,
మరో 3 రోజుల్లో రాబోవు సూర్యగ్రహణం రోజున అఘోరా నిన్ను బేతాళమాతకు బలివ్వనున్నాడు. ఇంకో సంగతి గుర్తుంచుకో, గ్రహణ కాలంలో బేతాళమాత సన్నిధిలో నీ శక్తులు నిర్వీర్యం అవుతాయి. నిన్ను అఘోరా చంపగలుగుతాడు. జాగ్రత్తగా ఉండు.
అలాగే గురువుగారు. ఆ 3 రోజుల్లోనే ఎలాగైనా వాణ్ణి మేము అంతం చేస్తాం.
అమ్మో, వండర్ వీరుడు వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు. ఇప్పుడే మా గురుగారికి ఈ విషయం చెప్పాలి. గురుగారు గురుగారు గురుగారు,
ఏమైనదిరా శిష్య?
ఆ వండర్ వీరుడు వచ్చేస్తున్నాడు గురుగారు.
వండర వీరుడు, వండర వీరుడు వస్తున్నాడు. మీ కోరికలు తీరే రోజు ఆసన్నమైనది. వాడి మృత్యువును వాడే వెతుక్కుంటూ వస్తున్నాడు. నా మంత్రశక్తితో వాడి శక్తిని అంతం చేస్తా. లబ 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 వనమాలిక. ఇప్పుడు నీ శక్తి నా చేతిలో బందీ కాబోతుంది. పదండి, పదరా.
పదండి, పద పద.
బేతాళ మాంత్రిక, ఈ వండర్ వీరుణ్ణి దాటి నువ్వు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేవు.
పిచ్చివాడా, 500 సంవత్సరాలు ఘోర తపస్సు చేసి మహాశక్తివంతుడిని అయ్యాను. నీ శక్తి నన్నేమి చేయగలదు? ఇప్పుడే ఈ క్షణమే నా మంత్రదండముతో నిన్ను అంతం చేస్తా. జై బేతాళ మాత, జై బేతాళ మాత, జై బేతాళ మాత, జై జై బేతాళ మాత.
భేతాళ, వచ్చే సూర్యగ్రహణం వరకు నీవు వనకన్యను కాని వండర్ వీరుండు కాని ఏమీ చేయలేవు. భేతాళ, నీ శక్తి నిన్నే దహించి వేస్తుంది. నాయనా వండర్ వీరా, నీ లక్ష్యం త్వరలోనే సిద్ధిస్తుంది.
లబ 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 వనకన్య. ఈ రోజుతో నీ గ్రహణం వీడిపోయినది. ఇక నువ్వు నా వశమైపోయినావు. నా నుంచి ఏ వండర వీరుడు నిన్ను కాపాడలేడు. జై బేతాళ మాత. ఓం భీం ఫట్.
వనకన్యకనే మాంత్రికుడు తీసుకెళ్తున్నాడు. ఈ విషయాన్ని ఇప్పుడే సుప్రీం చెప్పాలి.